నువ్వు ఫస్ట్ అచ్చరిగా.
ఏనుగమ్మ ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు.
ఏయ్ పట్టుకో పట్టుకో.
కాళ్ళు చేతులు పట్టుకొని ఊపి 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 పొలంలో పడేయండి.
అయితే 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 అయితే
అమ్మ నన్ను ముంచుతారా, అమ్మ నన్ను ముంచుతారా.
జెండాకు ఆపోజిట్ ఉంది అది,
ఆపోజిట్ గిట్టు,
ఆపోజిట్ ఇటు ఉంటుంది. కళ్ళు తిరుగుతున్నాయి నాకు, కళ్ళు తిరుగుతున్నాయి నాకు.
చుట్టూ తిప్పి అది పట్టుకో, చుట్టూ తిప్పి అది పట్టుకో.
ఇంతకు మీ దగ్గర క్యాష్ ఉందా లేదా? ఇంతకు మీ దగ్గర క్యాష్ ఉందా లేదా?
ముట్టుకురానుకో మళ్ళా ఆట మొదలు. ముట్టుకురానుకో డైరెక్ట్ ఐదు వందలు ఇప్పుడే క్యాష్ ఇచ్చాడు. కాళ్ళు చేతులు పట్టుకొని ఊపి ఊపి పొలంలో పడేయండి.
వీళ్ళిద్దరైతే టార్గెట్ నేనే, వీళ్ళిద్దరైతే టార్గెట్ నేనే. కాళ్ళు చేతులు పట్టుకొని ఊపి ఊపి
జ్యోతిర్మయాలంటే ఎట్లా పోస్తాం మనం? జ్యోతిర్మయాలంటే ఎట్లా పోస్తాం మనం?
ఇద్దరు కలిసి పట్టుకోవాలి.
Hi friends, welcome to Shirisha Shekhar vlogs. So ఈ రోజు అయితే మళ్ళీ బాయ్ దగ్గరికి వచ్చేసినాం. ఈ రోజు ఒక కొత్త గేమ్తో పాటు కొంచెం ఎంటర్టైనింగ్ ఉండాలని చెప్పేసి కొంచెం ఎట్లాంటిగా అది కొంచెం అప్పటికంటే కూడా కొంచెం ఇంకో మెట్టు ఎక్కువ అప్డేట్గా ఇంకో మిమ్మల్ని నమ్మించడానికి కోసం అని చెప్పేసి ఇంకొక వెరైటీ వెరైటీ ప్లాన్ అయితే చేసినాం. తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. అట్లాగే ఈ వీడియోకి మాత్రం టెన్ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. టెన్ థౌసండ్ లైక్స్ కొట్టాలి, దాంతోపాటు నైన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, ఇరవై వేలు అయిపోతారు మట్టం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అసలు ఏం చేయబోతున్నాం అనేది చూద్దాం. ఓకేనా? మీరు రెడీ?
కానీ గేమ్ చేసేటప్పుడు అసలు మాకేం ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు.
ఇన్ఫర్మేషన్ మీ ముందే రెడీ అవుతారు కదా, అందుకని సడన్గా ఉండాలని చెప్పేసి
మళ్ళీ బావి దగ్గర కన్నడ అని చెప్పేసి బురద అని మళ్ళీ అదే డ్రెస్ వేసుకొని వచ్చిన నేను, మళ్ళీ అదే డ్రెస్ వేసుకొని వచ్చిన నేను.
చున్నీలు చున్నీలు మంచిగా కట్టుకోరు.
కాళ్ళు చేతులు పట్టుకొని ఊపి ఊపి
జ్యోతిర్మయాలంటే ఎట్లా పోస్తాం మనం?
ఇద్దరు కలిసి పట్టుకోవాలి, ఇద్దరు ఇద్దరు కలిసి పట్టుకోవాలి.
ఒక్కదాన్నే లేపేస్తాను నేను అలా.
ఏ ఐదు వందలు గెలిచారు
మరి ఇట్లా పట్టుకో ఒకటి.
అయితే అందరూ ఐదు వందల కాడికి పోతారు.
అది రావాలి కదా జ్యోతి.
అదేంటి చెప్పు. ఇగో అట్టనేం లేదు, ఇగో స్కాన్ నెంబర్ గుర్తు.
అరే అవును
ఏంది? ఆహా మీరు కళ్ళ గంత అదే కళ్ళ గంతలు కట్టి టవాల్ తెచ్చిరా అన్న.
అబ్బా ఇట్లా పట్టుకో.
ఇదేంటిది?
ఇజ్జే ఇజ్జి పెట్టు.
కింద ముంచండి అంట.
బోర్ కింద ముంచండి. రైట్, ఈయన బోర్ కింద ముంచుదాం.
మస్తు క్రియేషన్ ఏమంటారు, క్రియేట్ చేసిర్రు నైస్.
కదా. ఇంకా తీయనా?
సప్న ఓన్ ఎవ్వరు.
ఇదేంది మళ్ళీ ఆట మొదలు అంటే పోయి ముట్టుకున్నాక మళ్ళా సెట్ కాలే అనుకో, మళ్ళీ రావాలన్నమాట.
అమ్మో మరి బురదలో పడ్డాక మళ్ళీ ఫస్ట్
మళ్ళీ ఫస్ట్కి వెళ్ళి మరి బకెట్తో నీళ్ళు పోయండి. బకెట్ ఉందా?
బకెట్ లేదు, ఏం లేదు.
బకెట్ లేదు కాబట్టి చేతితో
ఇద్దరు ముట్టుకొని
ఊపి ఊపి పడేయండి. సెట్
ఇయ్యో.
దానికి వచ్చింది
ఆహా, వదిన దగ్గర ఉంది.
సెట్ కాలేదని పెట్టాను.
అదేంటిది?
మీకు నచ్చిన వాళ్ళ మీద నీళ్ళు పోయండి. ఏ అదేందన్నా?
ముగ్గురమే ఉన్నాము.
ఆహా గెలిచిన వాళ్ళ
వెరైటీ ఇప్పుడు వెరైటీ మన గేమ్ అంటేనే వెరైటీ వెరైటీస్ ప్లాన్ చేసినాం. ఇప్పుడు రండి చెప్తా.
జై శ్రీరామ్.
ఆగు, మేము అవన్నీ తీసేసేయాలా?
చెప్పులు తీసేసి
ఆ వాళ్ళు యుద్ధానికి రెడీ కావాలి. ఇంకా
చెప్పులు తీయాలి, మట్టెలు తీయాలి.
మంచి రోడ్డు పట్టుకురా.
మంచిగా పట్టుకొని దిగురు యుద్ధానికి.
యుద్ధానికి సిద్ధం. క్రియాన్షన్ చూడు ఒకసారి.
క్రియాంశి కూడా ఎండ కొట్ట కూడా మంచిగా ఉంది ఇది.
ఫుల్ ఫీల్గా చూడాలి.
రే లడ్డు బాయ్, వీనికి అటు పెట్టాలి జ్యోతి మూతిది, అటు నీకు ఉండాలి ఇట్లా.
రైట్, ఓకే డన్.
ఇప్పుడు చూడు రావాలని
క్రియాన్స్ నీకు ఏది కావాలి నాన్న దీంట్లో?
చలో నాడు దారిగా చెప్పులు ఇప్పుడు
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కావాలా?
దిగురు దిగురు చెప్పులు ఇప్పేసారు.
సప్న నాడు.
ఇగో ఇగో ఫస్ట్ మొక్కి దిగురు, ఇట్లా మొక్కి దిగురు, భూతాలు మొక్కాలి ఎందుకంటే దెబ్బలు తాకకుండా.
ఎవరు పట్టుకుంటలేరు.
హలో శిరీష, భూమిని మొక్కి లోపలికి పోవాలి.
ఎంత పిండ పిండ సరే,
వదినే జ్యోతి సరేనా?
దా వచ్చేసి
ఎందుకంటే
గాడికెంచి పోదాము.
చెల్లి చెప్పులు ఇప్పేసి దా దా దా
భూమి ఆడుతున్నాం కాబట్టి భూతాలు మొక్కాలి ఎప్పుడైనా కానీ.
భూతల్లి మేము ఎంత దుంకినా ఏం చేసినా మమ్మల్ని జర బాధ పెట్టకు,
మాకు దెబ్బలు తాకనీయకు,
జర బురద ఎక్కువ అంటే నీకు.
దా ఇక్కడ నీకు చెప్తుందా, ఇన్స్ట్రక్షన్ చెప్తుందా.
జాగ్రత్త.
బాయ్. పెద్ద రైలు వస్తుందా?
వస్తున్నాం నాన్న, వస్తున్నాం వస్తున్నాం. మీరు ఎంత అనుకున్నా పైకి కిందికి వస్తాం. మళ్ళీ టాపిక్ వస్తుంది, ఆడియో డిస్టర్బెన్స్ ఉంటే క్షమించండి, ఏం చేయలేము. ఎందుకంటే మైకులు వాడినా సెట్ కాదు ఇక్కడ.
సో ఫ్రెండ్స్ ఇంతకుముందుకైతే అక్కడ పోయినాం కదా, అక్కడైతే బీభత్సమైన గాలి వచ్చింది. ఆ గాలిలో వెనక కట్టిన ఉన్నాయి కదా మనకు, అవి ఏ ఒక్కటి కూడా నిలవలేకపోయింది, అన్ని కింద పడిపోతున్నాయి. ప్లస్ వాయిస్ డిస్టర్బెన్స్ చాలా వస్తుంది. అందుకని చెప్పేసి ఈ లొకేషన్కి మళ్ళీ షిఫ్ట్ అయిపోయినాం. సో ఇది కూడా మొన్న ఏదైతే ఆడినామో అదే, కాకపోతే మొన్న సేమ్ ఆడినాం కదా, ఇది చేంజ్ చేద్దామని మేము అక్కడ బాయ్ వేరే వాళ్ళ బాయ్ దగ్గర పోయినాం. కానీ అక్కడ మనం వర్కౌట్ కాలే, మనది మనకే వర్కౌట్ అయిపోయింది. సో ఇది ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు గేమ్ ఇన్స్ట్రక్షన్స్ అందరు గుర్తుపెట్టుకోరి. ఇది వచ్చేసి జెండా, శ్రీరాముని జెండా. ఈ జెండా కాడ ముందుగా మనం తెప్పలేస్తాం. వేసిన తర్వాత ఎవరైతే ఫస్ట్ వెళ్తారో చూసినావా, అంటే డిఫరెంట్ ముగ్గురు వేస్తారా, ముగ్గురు ఇట్లా ఎవరైతే డిఫరెంట్గా వేస్తారో ఒకరు, ఆ డిఫరెంట్ వేసిన వాళ్ళు ఈ ఈ తవాలతోటి కళ్ళ కడతాం. కళ్ళ కట్టినప్పుడు మూడు రౌండ్స్ తిప్పుతాం.
అమ్మో
మూడు రౌండ్స్ తిప్పి ఇక్కడ వదిలేస్తాం. ఇక్కడ వదిలేసి అక్కడ వాళ్ళు అక్కడ పోతారా, ఇక్కడ పోతారా, ఇక్కడ పోతారా, ఇక్కడ పోతారా తెలియదు. కానీ ఎట్టి పరిస్థితి కింద మీద ఏ ఎట్లా పడ్డా సరే గేమ్ అన్నప్పుడు గేమే, ఏది ముట్టుకుంటే అది చేయాలి. ఆడొకటి ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఆ ఫైవ్ హండ్రెడ్ ముట్టుకురా అనుకో డైరెక్ట్ మనమే ఇచ్చేస్తాం ఫైవ్ హండ్రెడ్ ఎవరికైనా సరే. నెక్స్ట్ దా ఇట్రా దా జ్యోతి, మీకు కూడా మీ అందరికి అర్థమవుతుందిగా.
కాదు, మరి అది మాకు తెలియదు కదా ఆడున్నాయి అని.
అదే మరి అందుకనే వచ్చేసేయాలి. మేము ఆడ ఇన్స్ట్రక్షన్ చెప్తా ఉంటాం ఇంకొంచెం ఇంకొంచెం అని చెప్పేసి. ఇగో ఫస్ట్ వచ్చేసి ఇది ముట్టుకురా అనుకో మళ్ళీ ఆట మొదలు, అంటే మళ్ళీ మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ మూడు నాలుగు రౌండ్లు తిరగాలి, ఆడ వదిలేస్తాం.
మళ్ళీ ఫస్ట్ నుంచి
నెక్స్ట్ వచ్చేసి ఐదు వందలు గెలుచుకోరు, ఇది ముట్టుకురు అనుకో డైరెక్ట్ ఐదు వందలు ఇప్పుడే క్యాష్ ఇచ్చేయడం.
కాదు, నువ్వు ఇంత క్లారిటీగా చెప్తున్నావు, మా కళ్ళ గద్దలు కట్టినావు.
నెక్స్ట్
ఇప్పుడు ఆడ ఆట మొదలు ఇద్దరు నాకు తెలిసిపోతాయి.
సరే ఎట్లా నువ్వు తెలిసిపోతా? Right okay. నేను నేను ఏ బోర్ కింద ముంచండి. ఆడ బోర్ కనిపిస్తుందా?
మాత్రం పెట్టదు, ముందే చెప్తున్నా.
ఇగో కాళ్ళు చేతులు పట్టుకొని ఊపి ఊపి పొలంలో పడేయండి. అటు ఇద్దరు ఇటు ఇద్దరు, అటొకరు ఇటొకరు పట్టుకోవాలి మనిషిని. కాళ్ళు ఇద్దరు చేతులు ఇద్దరు పట్టుకోవాలి, ఊపి ఊపి పొలంలో. ఎవరైనా సరే.
మీరే లేపాలి.
బకెట్తో నీళ్ళు పోయండి. ఇది ముట్టుకోరు అనుకో, డైరెక్ట్ ముట్టు. బకెట్తో నీళ్ళు పోస్తుంది. ఆ బకెట్ ఉందిగా, ఆ బకెట్తో పోయాలి.
మనుషుల మీద పోస్తారు, కింద ఎందుకు పోస్తారు?
నెక్స్ట్ మీకు నచ్చిన వాళ్ళ మీద మీరే నీళ్ళు పోయేది.
అంటే గెలిచిన వాళ్ళు మీకు నచ్చిన వాళ్ళ మీద నీళ్ళు పోసుకోవాలి.
వీళ్ళిద్దరైతే టార్గెట్ నేనే.
ఎవరు మీ ఇష్టం,
ఎవరైనా ఇష్టం. కానీ ఇప్పుడు ఇది గేమ్ అంటే ఇట్లా ఉండాలి, మామూలుగా ఉండదు. చలో రైట్ స్టార్ట్ చేద్దామా? రైట్
ఫస్ట్ ఎవరు తెప్పలేసుడేనా?
ముగ్గురు ముగ్గురు తెప్పలేసుడు. ఎవరు డిఫరెన్స్ చేస్తే వాళ్ళ నుంచి స్టార్ట్. ఓకే, అంటే ఇప్పుడే మొత్తం వేసేద్దాం, దాని తర్వాత వన్ టూ త్రీ. ఓకేనా? ఫస్ట్ సెకండ్ థర్డ్ లేదు. One two three start. ముగ్గురు ముగ్గురే, ముగ్గురు ముగ్గురే.
ముగ్గురే
Right, one two three start. నువ్వు ఫస్ట్ అచ్చరిగా. One two three start. One two three start.
నువ్వు సెకండ్.
నెక్స్ట్ నువ్వే, నెక్స్ట్ నువ్వే.
నేను అరే
మరి అందరూ మరి జనాలు ఎక్కువ లేరుగా, మనం మనమే చేసుకోవాలి. One two three start.
నేను
థర్డ్ నువ్వే. నెక్స్ట్ మీ ఇద్దరు ఇట్లా. One two three start. One two three start. One two three start.
నేనా ఇప్పుడు
జ్యోతి.
నేనా?
Right okay. ఇప్పుడు
రైట్
ఇదే.
గాలి వస్తుంది, జాగ్రత్త, అడుగులు గట్టిగా
ఏం కదా
ఆడికి రా, ఆడికి రా, జెండా దగ్గర రా, శ్రీరాముని జెండా దగ్గరికి రా. వెరైటీ గేమ్, నాకు తెలిసి ఇక్కడ ఎవ్వరు కూడా ప్లాన్ చేయాలి ఇలాంటి గేమ్ ఎక్కడ కూడా లేదు. దా శేఖర్ నాడు వచ్చాయి. సప్న గట్టి కట్టుకో, ఎట్టి పరిస్థితిలో తీయొద్దు. కింద పడ్డా సరే, ఏడ దెబ్బలు తాకినా సరే, మొత్తం నానిపోయినా సరే, టవల్ తడిస్తే ఇంకో టవల్ ఉంది. ఓకేనా? ఎట్టి పరిస్థితిలో తీయొద్దు. Okay right, very good. మెల్లగా జ్యోతి.
కసితోటి కట్టొద్దు.
ఐదు వందల రూపాయలు మళ్ళా పడిపోయింది.
అది ఉంటలేదు, అది ఐదు వందలు ఇది.
ఇంతకు మీ దగ్గర క్యాష్ ఉందా లేదా?
ఎంత కావాలి నీకు?
అంటే ఫైవ్ హండ్రెడ్ కదా.
ఫైవ్ హండ్రెడ్
అది ఇస్తా లేదా చెప్పేసి అదే ముందర పడుతుంది.
ఏ లేదు ఇస్తాం. అయిపోయిందా? గట్టిగా ఉంది. Right okay done, okay done.
వద్దా అవన్నీ అడుగు.
ఇవన్నీ
ఏమో చెప్పు.
ఏవో ఒకటి చెప్పరాదు.
ఇవన్నీ ఇంకోసారి చెప్పు.
సరే త్రీ. సరే ఫోర్.
ఇవన్నీ ఇవన్నీ
ఏం కనిపించదు కానీ. రైట్ జ్యోతి వదిలేరు పట్టుకొని ఆ రౌండ్ చుట్టూ తిప్పి అది పట్టుకో, అది పట్టుకోవాలి ఎట్టి పరిస్థితి. ఆ కట్ట పట్టుకో, జెండా పట్టుకో. చలో తిప్పి మూడు చుట్టూ తిప్పి, స్పీడ్ స్పీడ్. చలో గో స్టార్ట్. పో.
కళ్ళు తిరుగుతున్నాయి నాకు, కళ్ళు తిరుగుతున్నాయి నాకు.
తిరిగోదు అట్లా.
తిరుగుతూనే పోవాలి.
Okay right.
నాకు కొంచెం చెప్పండి.
ఓకే స్పీడ్.
కొద్దిగా లెఫ్ట్, కొద్దిగా లెఫ్ట్.
నేను వెనకకున్నాను, ముంగట్టుకున్నాను, అటు పోతున్నావు.
నన్ను కూడా నమ్మవా? వాళ్ళకంటే నమ్మవా? అమ్మ ఆటలో ఎవరైనా అట్లనే చేస్తారు, ఆటలో ఎవరైనా అట్లనే చేస్తారు. ఆగురి చెప్తా, ఆగురి. జెండాకు ఆపోజిట్ ఉంది, అది
ఆపోజిట్ గిట్టు,
ఆపోజిట్ ఇటు ఉంటుంది. అదిగో జెండా గాలి ఇటు వస్తుంది.
మరి అటే పోమంటే నువ్వు ఎటు పోతున్నావు?
అయ్యో జెండా గాలి ఇటు అంటే ఇగో ఇటు. నేను కరెక్ట్గా చెప్తున్నా.
Straight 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 straight, left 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 left, నాది కాదు, లెఫ్ట్ లెఫ్ట్, నాది కాదు. వెనకకు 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 వెనకకు, అరే
రైట్. బోర్ కింద ముంచండి.
బోర్ కింద ముంచండి. దా దా, పట్టుకో, దా నువ్వే
పో, పట్టుకోపో.
పట్టుకోవాలిగా.
నిన్నే. ఆ మరి
అమ్మ నన్ను ముంచుతారా, అమ్మ నన్ను ముంచుతారా.
బోర్ కింద ముంచామను.
బోర్
Right, complete. Right, done. Okay, done. ఇప్పుడు ఫస్ట్ స్వప్న అయిపోయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ నేను. ఓ జ్యోతి మెల్లగట్టు చండ కదా. రైట్, ఇప్పుడు ఎట్లా ఉండాలంటే అట్లా ఉండాలి.
గట్టి.
అయిపోయిందా? ఓకే.
గట్టి గట్టి పట్టు, గట్టి పట్టు.
అయిపోయిందా? అరే పాన్ తెచ్చుకురా. ఆ, జల్లు ఎటు పోతుంది? గట్టిగా పట్టుకో. అయిపోయిందా?
ఏ, ఆపు, ఆపు, ఆపు. ఆ, పట్టుకోరి, కాలేజీ పట్టుకోరి, కాలేజీ పట్టుకోరి.
నా కసి తీసుకో.
జ్యోతి ఇటుకు రా, ఇటు తీసుకురా, ఇటు రా, ఇటు రా. జెండకాడ రా, జెండకాడ రా.
నా లేపాలి ముందుగా.
లేకపోతే గత మంది ఉన్నారు.
మీరు లేపాలి.
ఏమన్నారు? కాలు చేతులు పట్టుకుని ఊపి ఊపి ఎట్లా ఊపుతావు?
నేను చెప్తా మీరు అన్న, నువ్వు అనుకో, నువ్వు ఆ, నువ్వు కాలు పట్టు గుంజొద్దులే.
సరే.
ఆ, లేపురి, ఊపురి, ఊపురి.
ఊపురి.
ఇదేంటో
ఓ వదిలే, నవ్వుతూ తప్పు కాదు.
లేపు.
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 మళ్ళా సార్, మళ్ళా సార్, మళ్ళా సార్ అటు, మళ్ళా సార్. ఆ, ఒకసారి రూపెత్తారు, ఒకసారి రూపెత్తారు. పో శిరీష.
మొత్తం పెట్టనీళ్ళు ఇవన్నీ.
లేపు.
ఇగో ఇటు ఎట్లా వేస్తుండో. వీళ్ళతో అయితే లేదురా. ఏ, ఛీ, వీళ్ళు పోయిమని చెప్పలేను, నేను ఎత్తేయమని చెప్పిన. చలో, నెక్స్ట్ రౌండ్. ఆ, చలో,
నెక్స్ట్ శిరీషనా? దా, one two three four start. Sirisha.
Sir అన్ని నీళ్ళలోనే ఉన్నాయి ఇక.
అని నీళ్ళనే.
ఆల్రెడీ పడ్డా బావని పడేయో.
రెండు మూడు రెండు మూడు చేద్దాం, రెండు మూడు.
అన్న అసలు లేస్తలే లేడు తెలుసా, అన్న అసలు లేస్తలే లేడు తెలుసా, చెయ్యి కూడా లేస్తలేదు.
ఉమ్.
నేను ఇక్కడ ఉండేమో.
ఆ, తిప్పురి తిప్పురి.
తిరుగుతా తిరుగుతా.
ఆజాది ఇస్పెట్ ఇస్పెట్.
ఇట్లా ఇట్లా నడవతా.
చేయబట్టుకో చేయబట్టుకో చేయబట్టుకో, ఇస్పెట్ ఇస్పెట్.
పట్టుకో, వదిలేయ్. ఆ, రైట్, గో. Go fast. Left కి రా. ఇక్కడ రా, ముంగడికి రా,
కరెక్టేనా?
ఆ, కరెక్టే రా.
స్ట్రైట్ పో, స్ట్రైట్ పో. Straight straight, right right right.
Right right straight గా తిరుగు, ఇటు తిరుగు, నీకు స్ట్రైట్ గా తిరుగు. ఆ, ఆ, పో. స్ట్రైట్ గా పో.
Straight straight, left straight, left left. అరే ఏ లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో.
సరే, రైట్ అయినా అటు రైట్ పో శిరీష.
స్ట్రైట్ పో శిరీష.
అటు పో, రైట్ సైడ్ పో.
అరే లెఫ్ట్ పో.
ఆ, ఇంకొంచెం ముంగడికి లెఫ్ట్ రా, లెఫ్ట్ కి రా, లెఫ్ట్ కి రా. ముందుగా మూడు ముట్టుకో ముట్టుకో ముట్టుకోరా. అటు సైడ్, అటు సైడ్.
రైట్ సైడ్ ముట్టుకోయే.
ఆ, పోనీ ఇంకొంచెం మూడు.
ఆ, పట్టుకుంది.
పట్టుకో. రైట్, ఓకే, చూసుకో.
ఓ ఏమొచ్చిందో?
వావ్, నిజంగా ఏమొచ్చిందని ఆతృత ఆతృత ఉంటుంది నిజంగా.
కానీ వాళ్ళు నేనే స్టార్ట్ చేయాలి, వాళ్ళు నేనే స్టార్ట్ చేయాలి.
రైట్ రా, నా దగ్గర.
రైట్కి రైట్కి.
Straight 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 straight.
Right right
Right right right తీసుకో, రైట్ తీసుకో, రైట్ రైట్. ఇటు ఇటు ఇటు. ఇంకా ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా. అది కాదు, ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా. లెఫ్ట్ తీసుకో, లెఫ్ట్ లెఫ్ట్ తీసుకో, లెఫ్ట్ లెఫ్ట్. ఆ ముంగడు పో, ముంగడు పో, ముంగడికి ముంగడికి.
Right side.
Right side అటు కాదు, రైట్ రైట్ రైట్.
అమ్మా.
పట్టుకో, ఈమె వాడు, ఆ దాన్ని పట్టుకో.
ఇటు తిరుగు ఇక.
నువ్వు చే నువ్వు చేతి చేయొద్దు, చేతి చేయకొద్దు, పట్టుకో. ఆ రైట్ దొరికింది. ఆ వదులు, ఇప్పేసి.
వావ్, వెరీ గుడ్ రా నువ్వు అయితే.
తీయంగా చదువుకో ఇక.
బాగా చేసింది నన్ను చేస్తారు కదా ఇప్పుడు.
చదువు.
కాళ్ళు చేతులు పట్టుకొని ఊపి ఊపి ఆ, పొలంలో పడేయండి.
ఆ.
ఆట ఆటనే పట్టు. అట్లా కూర్చోవద్దే.
లేపురే లేపురే.
లేపాలే లేపాలే.
అయితే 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 అయితే
అయిపోయిందా? నెక్స్ట్ ఎవరు?
వదిలేసిన. ఇంకా ముందుకి ముందుకి
కొంచెం ముందుకు, ఇంకా కొంచెం ముందుకు, ఇంకొంచెం ముందుకి.
right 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 left left left
left
right వాజాతి right వాజాతి left
left
జ్యోతి, లెఫ్ట్ జ్యోతి,
వాజాతి right right వా రైట్ వా.
left జ్యోతి.
లెఫ్ట్ లెఫ్ట్ జ్యోతి.
నీకు రైటా నాకు రైటా?
నాకు రైట్, నాకు లెఫ్ట్ నాకు లెఫ్ట్ నాకు లెఫ్ట్ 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 అరే లెఫ్ట్ అంటే లెఫ్ట్ జాతి లెఫ్ట్
ఎవరికొకరికి రైట్ లెఫ్ట్. జ్యోతి అటు అటు. నీకు లెఫ్ట్ రా,
ఎవరికి లెఫ్ట్?
లెఫ్ట్ రా లెఫ్ట్ రా లెఫ్ట్ రా
నీకు లెఫ్ట్,
నీకు ఇటు సైడ్ రా, ఇటు
నాకు లెఫ్ట్
నీకు
సైడ్ రా
రా.
లెఫ్ట్ రా.
జ్యోతి, ఇటు సైడ్ రా.
అదే చదువుకో, అది ఓపెన్ చేయి.
చూపి అది ఏంది?
డబల్ ఉంది అనుకో ఏదనేది
అమ్మయ్యా, బకెట్తో నీళ్ళు పోయండి.
ఏం చేస్తుంది?
ఆ నీళ్ళు తీసుకొని పోయిపోయి ఇక
అరే కరెంట్ పోయింది, ఈ నీళ్ళే పోయింది తిడతాను ఏం కాదు.
కరెంట్ పోయింది.
గేమ్ గేమ్ కరెంట్ పోయింది, మేము ఏం చేయలేము.
నేను నాకు తెలియదు, నేను మోటార్ అనుకున్నా.
మీరు పట్టురు మీరు పట్టురు, కరెంట్ పోయింది, మనం ఏం చేయలేదు దానికి.
అయితే బకెట్ తీసుకురా పశేష, గట్టి తెల్ల తెల్ల వాటర్ ఉన్నాయి, అవి పోద్దాం.
మంచి మంచి దొరుకుతాయి పోయి.
మొత్తం పెద్ద నీళ్ళు అవి.
ఇప్పుడు నెక్స్ట్ లాస్ట్ ఓవర్ అంటే మనకు క్రియా శేఖర్. ఇప్పుడు శేఖర్ ఎట్లా ఆడతాడో చూద్దాం గేమ్. ఇలా అయితే మస్తు ఆడిరు నిజంగా. ఇప్పుడు లాస్ట్ వచ్చేసి శేఖర్ కాబట్టి ఆహా ఏం చూసుకున్నా ఇక్కడ నువ్వు కళ్ళు తిరిగి అక్కడ తింపిన తర్వాత కళ్ళు తిరుగుతాయి, ఏం చేయలేం.
నువ్వు మాట్లాడుతున్నావు నాకు చూడు, నన్ను గెస్ చేస్తావు నేను
అవునా, నేను ఈయన ఉంటా అనుకున్నావా? నేను ఇక్కడ నుంచో పక్కకి వెళ్ళిపోతా.
చూస్తావా?
చూడు నువ్వు, నేను మాట్లాడుతున్నా పక్కకి వెళ్ళిపోతానా లేదా చూడు.
తిప్పు జ్యోతి గట్టిగా.
ఏయ్ పట్టుకో. ఆగు ఆగు ఆగు, వదిలిపెట్టు వదిలిపెట్టు.
పోయి స్ట్రైట్
స్ట్రైట్ గా అట్లనే.
అన్ని ఎత్తుకురా.
అబ్బా,
క్రియాంశన్ వాయిస్
స్ట్రైట్ స్ట్రైట్ అటు రైట్ రైట్ రైట్
నీకు ఇటు
అన్నా నువ్వు మాట్లాడవారా?
స్ట్రైట్ గా స్ట్రైట్ గా పో, స్ట్రైట్ గా పో.
అన్నా నువ్వు మాట్లాడరా?
బా, నువ్వు మాట్లాడు బావా.
నేను ఏడున్నాను మాట్లాడాలి.
పట్టుకో పట్టుకో దాన్నే.
రైట్.
Right side right side.
Shekhar అటు.
అటు కాదు, అటు right side, right side.
Right ఇటురా.
అదే ఇంకా ఇటు ఇటు.
అటు అటు అయ్యో,
బోర్ కింద ముంచండి అని ఉంది, బోర్లో కరెంట్ లేదు.
ఏముంది అది? బోర్ కరెంట్ లేదు.
కరెంట్ లేదా?
సో మళ్ళా మొదలు.
Next next round next round.
ఇట్లా స్పీడ్గా వచ్చేస్తే మస్తు అనిపిస్తుంది.
సరే, గట్టు పోకు.
గంట
లెఫ్ట్ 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 అదే రైట్.
గంటనా? నీకు లెఫ్ట్ తిరిగిగా తిరుగు, దప్ప దప్ప.
ఇదా రైట్ వస్తున్నా,
అయ్యో అయ్యో, right side, right side, right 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 right, మళ్ళీ రైట్ సైడ్ రా.
వచ్చినాం ఆల్రెడీ. ఇదే వరం
మళ్ళీ అదే పుట్టుకున్నావు.
సేమానా?
సేమ్ అదే.
మళ్ళీ అదే పుట్టుకున్నావు.
సరే కరెంట్ లేదు కాబట్టి వేరేది.
ఎన్నిసార్లు ఆడతావు అట్లా? గట్టిగా తిరుగు బావ, అన్న తిరుగు తిరుగు.
గంట అది రైట్.
వచ్చాయి.
అటు అటు లెఫ్ట్
రైటా?
లెఫ్ట్
ఓ అబ్బా, ఇదా మ్యాటరు.
అరే రైట్ రైట్,
ఇవాడు వచ్చిందా?
తిప్పాలా?
మరి ఘోరం అనేది
కాలు చేతులు పట్టుకొని
ఏముంది
కాదు, అందరు కాదేనా?
కాలు చేతులు పట్టుకొని ఊపి ఊపి కింద పడేయండి. నడువురి.
మేము ఇంటికాడ పట్టుకోగా
మరి, కరెంట్ లేదు మరి.
చలో పొలమ్మ.
శేఖర్ ఉన్నట్టు ఊపలేము ఈ ఆటలలో.
మరి లేపాలి మరి, వాడు ముట్టుకుని బాగానే ఉంది పలసరి కానీ.
నువ్వే అంత బరువు నువ్వు అన్నీ తుట్టడో ఏమో.
కాదు, దీనికోసం టార్గెట్ చేసారా నన్ను? అంటే అంతే.
ఇంటికాడ ఎట్లాగో దొరకవుగా శేఖర్.
కాదన్నా, మేమందరం ముద్దయినాం, నువ్వు కావా?
అవన్నీ ఉన్నాయి కదా జ్యోతి, ఓ బోర్ కింద ముంచండి, మళ్ళీ ఆట మొదలు.
కరెంట్ లేదు కదా, బోర్ కింద కరెంట్ పోయింది.
ఇదేంది ఆ బకెట్ పోయేది.
ఇగో ఇగో బకెట్తో నీళ్ళు పోయాలంటే కరెంట్ లేదు.
బకెట్తో పోసినంత ఏమంటారు,
నీళ్ళు కరెంట్ థ్రిల్
నేను ఫస్ట్
బురదల కాదు కాదు, బురదల ముంచిన ఎంజాయ్మెంట్ బకెట్ ఉండదు.
ఇట్లా రాదు.
వన్ టూ త్రీ స్టార్ట్.
అడు ఎత్తురి.
పైసలు ఉన్నాయి జేబులో, పైసలు ఉన్నాయి.
ఐదు వందలా? ఎవ్వరు ముట్టుకోరు ఐదు వందలు.
లేవు,
ఐదు వందలు ఎవరు ముట్టుకోలే పాపం, ఎవరు ముట్టుకోలే.
రైట్.
పట్టుకో.
అసలు అనుకోరు తెలుసా, ఇట్లా నూకి ఇట్లా ఎత్తేయాలి కానీ ఇక లేస్తలేరు కాబట్టి
సరే, ఆగు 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 ఆగు, మంచిగా పట్టుకోరండి. ఇప్పుడే చెప్తున్నా, నన్ను ఉత్తుతా పడేద్దు, ఉత్తుతా పడేద్దు, మంచిగా లేపాలి. ఇగో నన్ను లేపిరనుకో మంచిగా, నేను అటు ఇటు ఊతా.
సరే,
ఊపిరి గట్టిగా గట్టిగా పట్టాలి, గట్టిగా. ఏ మంచిగా పట్టుకో.
నవ్వుతే నవ్వుతే ఎత్తనికి రాదు.
ఆగు, మంచిగా చెప్తున్నా, నవ్వకురి, ఆగు, నవ్వకురి.
నువ్వు మంచిగా పట్టుకో. అట్లా ఇగో ఇట్లా ఇట్లా పెట్టుకొని పట్టుకో మంచిగా.
Start, one two three start.
ఏ అట్లా పెట్టుకుంటే ఎలా పడతారు? పట్టే, నువ్వు తలకాయ కింద అది.
వా
ఏ, ఏనుగమ్మ ఏనుగు, ఏనుగమ్మ ఏనుగు.
అలా వీళ్ళు లేపుతలేరు అన్న తొమ్మిది. ఊపిరి.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా
దమ్మొస్తుంది చెప్పడానికి కూడా.
సో ఈ రోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అందరికి, బాయ్ బాయ్.
నెక్స్ట్ టైం ఏం గేమ్ ఆడాలో కూడా ఒకసారి కమెంట్ చేయండి, ఎందుకంటే వాటర్లో ఇదే లాస్ట్, మళ్ళీ ఆడము. చిన్న చిన్న Games కానీ, ఇండోర్ ఇంట్లో ఇంట్లో ఆడే Games కానీ, ఇక బయట ఇక ముక్కు గిచ్చుడు గరణగిలు ఉంటాయి ఉంటాయి కదా, లేడీస్ Games కానీ, లేడీస్ బాయ్స్ కలిసి ఆడేది కానీ ఏమైనా ఉంటే మీరే కమెంట్ చేయండి, దాన్ని బట్టి మనం డిసైడ్ అవుదాం.
మళ్ళీ ఆడము.
సో వాటర్ Games అయితే ఇదే లాస్ట్, ఎందుకంటే ఆల్రెడీ నాటేస్తారు, ప్లస్ వీళ్ళు కూడా ఎక్కువసేపు వాటర్ ఉంటే సర్దులు అవుతాయి కదా, ఇబ్బంది అవుతుంది.
ప్లస్ కరెంట్ కూడా వస్తుంది పోతుంది కాబట్టి వాటర్ ఎక్కువ ఉండట్లేదు.
కరెంట్ సెట్ అయితే లేదు. సో బయట ఆడదాం, బురద కాకుండా బయట గేమ్ ఆడదాం. So bye bye.
Bye bye.